So hi friends, welcome back to our channel. So friends, మీకు వాట్సాప్లో ఇంతవరకు ఎవరు చెప్పినటువంటి మైండ్ బ్లోయింగ్ సీక్రెట్ సెట్టింగ్ గురించి కంప్లీట్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే చూడండి, మనకు సో సెట్టింగ్ ఏంటంటే, సో మనం ఎదుటి వాళ్ళ వాట్సాప్ స్టేటస్ చూసినా వాళ్ళకు టిక్ మార్క్ కానీ అలాగే మనం చూసినట్టు కానీ వాళ్ళకు కనిపించకూడదు. అంటే మనం ఏం చేయాలి, దానికి సంబంధించిన సెట్టింగ్స్ ఏంటి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియోను తెచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ యొక్క మొబైల్లో సో మన ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ వాట్సాప్ అయితే ఓపెన్ చేయడం జరిగిందనమాట. అయితే చూడండి, సో నా మొబైల్లో టూ వాట్సాప్స్ అనేది నేను యూజ్ అనేది చేయడం జరుగుతుంది. అయితే ఇది సో మీరు మీకు అర్థమవడానికి సో జస్ట్ నేను నా పర్సనల్ వాట్సాప్ ఒకటి, అలాగే ఇంకొక అదర్ వాట్సాప్ ఉంటుంది. సో ఈ వాట్సాప్ని మన యొక్క ఫ్రెండ్ మొబైల్లో వాట్సాప్ అనేది మనం ఎగ్జాంపుల్గా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇది మన ఫ్రెండ్ మొబైల్, అలాగే ఈ వాట్సాప్ వచ్చేసి నా వాట్సాప్ అనమాట. అయితే ఇప్పుడు ఫ్రెండ్ మొబైల్లో ఉన్నటువంటి వాట్సాప్ స్టేటస్ సో వాళ్ళు ఇక్కడ అప్డేట్ చేసినప్పుడు ఈ స్టేటస్ని ఎవరెవరు చూశారో మనకు ఇక్కడ ఈ విధంగా చూపిస్తుంది కదా. సో ఈ విధంగా సో మీరు చూసినా కూడా మీ పేరు ఇక్కడ వాళ్ళకు కనిపించకూడదు అంటే మీరు ఏం చేయాలి, దానికి సంబంధించిన సెట్టింగ్స్ ఏంటంటే, అయితే మీరు ముందుగా సో ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం మీకు ఫస్ట్ చూపిస్తాను చూడండి. సో ఇది మన ఫ్రెండ్ యొక్క వాట్సాప్ అనుకోండి. ఇక్కడ నేను వాట్సాప్ స్టేటస్ అనేది సో దీన్ని డిలీట్ చేసి సో నేను మళ్ళీ వేరే అప్డేట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. సో ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ నుంచి నేను ఒక ఫోటో అనేది యాడ్ చేయడం జరుగుతుంది చూడండి. వాట్సాప్ స్టేటస్ పెడుతున్నాను ఈ విధంగా. సో వాట్సాప్ స్టేటస్ పెట్టడం జరిగింది. సో ఇది నా ఫ్రెండ్ యొక్క మొబైల్ అనుకోండి. ఇప్పుడు నా వాట్సాప్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వాట్సాప్ స్టేటస్ ఓపెన్ చేసి ఇక్కడ చూడండి, నేను వాట్సాప్ స్టేటస్ అనేది చూడడం జరిగింది. ఇక్కడ చూడండి, చూశాను. సో చూస్తే వాళ్ళ మొబైల్లో మనకు ఈ విధంగా చూసినట్టు కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మనకు పేరు కనిపిస్తుంది అనమాట. ఆటోమేటిక్గా మనం చూసినట్టు వాళ్ళకి కనిపిస్తుంది. సో ఆ విధంగా కనిపించకూడదు అంటే మనం ఏం చేయాలంటే ముందుగా మీ యొక్క వాట్సాప్ అనేది ఓపెన్ చేయండి. మీ పర్సనల్ వాట్సాప్ మీ మొబైల్లో వాట్సాప్ ఓపెన్ చేసి ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు త్రీ డాట్స్ కనిపిస్తూ ఉంటాయి పైన చాట్ సెట్టింగ్. సో ఇక్కడ సెట్టింగ్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు త్రీ డాట్స్ పైన ట్యాప్ చేసి ఇక్కడ మనకు సెట్టింగ్ ఆప్షన్ ఉంటుంది. సెట్టింగ్ ఆప్షన్ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మనకు ప్రైవసీ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. సో వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు రీడ్ రిసిప్ట్ అనే ఒక సెట్టింగ్ ఇది ఆన్లో ఉంటుంది అనమాట. సో చూడండి, సో దీన్ని మీరు జస్ట్ ఈ విధంగా ఆఫ్ చేసేస్తే కంప్లీట్గా మీరు ఎవరిదైనా వాట్సాప్ స్టేటస్ చూసినా మెసేజ్ చూసినా వాళ్ళకు సో ఏది కనిపించదు అనమాట. మీరు చూసినట్టు వాళ్ళకి తెలియదు. బ్లూ టిక్ మార్క్ కానీ అలాగే ఏది మనం చూసినట్టు వాళ్ళకు కనిపించదు. సో ఈ విధంగా జస్ట్ ఈ రీడ్ రిసిప్ట్ ఆప్షన్ని ఆఫ్ చేసుకోండి. సో నేను మళ్ళీ ఈ వాట్సాప్ ఓపెన్ చేస్తాను చూడండి. ఓపెన్ చేసి సో దీన్ని నేను మళ్ళీ సో మరొక వాట్సాప్ స్టేటస్ అప్డేట్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఈ వాట్సాప్ ఫోటో అనేది అప్డేట్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, అప్డేట్ అయితే చేశాను. ఇంతకుముందు దానికి మనం చూసినట్టు ఇక్కడ టూ వ్యూస్ అయితే వచ్చాయి. సో ఇప్పుడు నేను ఇక్కడ వాట్సాప్ స్టేటస్ మరొక ఫోటో అప్డేట్ చేయడం జరిగింది. ఇప్పుడు నా వాట్సాప్ ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ వచ్చేసి ఇప్పుడు స్టేటస్ అనేది చూద్దాం మనం. సో ఇక్కడ చూడండి, సో ఈ ఫోటో అనేది చూడడం జరిగింది. చూడండి, ఈ ఫోటో అయితే నేను చూశాను. చూసిన తర్వాత ఇక్కడ బ్యాక్ వచ్చేసి మళ్ళీ సో చూసిన తర్వాత మళ్ళీ ఈ వాట్సాప్ అనేది ఓపెన్ చేశాను. మనం స్టేటస్ వాట్సాప్ స్టేటస్ అప్డేట్ చేసిన వాట్సాప్. సో ఇక్కడ ఓపెన్ చేస్తే చూడండి, ఇక్కడ జీరో వ్యూస్ ఉన్నాయి చూడండి. సో మనం చూసినాం కానీ ఇక్కడ కనిపించలేదు అనమాట. ఈ విధంగా సో మీ యొక్క ఫ్రెండ్స్ యొక్క వాట్సాప్ స్టేటస్ మీరు చూసినా వాళ్ళకి తెలియకుండా ఉండాలంటే మీ మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేసి కంప్లీట్గా ప్రైవసీ ఆప్షన్లోకి వెళ్ళేసి రీడ్ రిసిప్ట్ ఆప్షన్ని ఆఫ్ చేసుకుంటే వాళ్ళకి తెలియదు అనమాట. ఒకవేళ సో మాకు అవసరం లేదనుకుంటే మళ్ళీ దీన్ని మీరు ఈ విధంగా ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత మీరు ఎవరి స్టేటస్ చూసినా వాళ్ళకు తెలుస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ ట్రిక్ ఎంతమందికి నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.